హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్న వారికైతే మంత్రి సీతక్క గారు ఆగస్టు పదిహేడో తారీఖు అంటే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి దీనికి ఎవరు అర్హత పొందుతున్నారు, అలాగే అర్హత పొందిన వాళ్ళకి డబ్బులు ఏ రోజున వస్తుంది, దాంతోపాటు ఇంకా ఏదైనా మార్పులు అయితే ఉన్నాయా పథకం సంబంధించిన అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఏ విధంగా అర్హత అయితే ఉండాలి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే వీడియో అయితే చూస్తున్నారో ఆసరా పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం రావడానికి ఆరు గ్యారంటీ పథకాలు అయితే చెప్పడం అయితే జరిగిందండి ఎలక్షన్ ముందు. సో ఎలక్షన్ ముందు చెప్పిన విధంగానే ఇప్పుడు చూసుకుంటే అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ఏమైంది అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. అసలు ఆసరా చేయూత పథకం ద్వారా ఎందుకు డబ్బులు ఇవ్వాలంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు అయితే పడుతున్నారని ఉద్దేశంతో మాత్రమే ఈ చేయూత పథకం తీసుకురావడం అయితే జరిగిందంటే వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉండాలని. దాంతోపాటు వికలాంగులు సోదరులు కూడా ఆర్థికంగా సాయంగా ఉండటం, గతంలో ప్రభుత్వం వచ్చేసి చాలా తక్కువ డబ్బులు అయితే ఇచ్చింది, మేము రాగానే ఎక్కువ డబ్బులు ఇచ్చేస్తామని అధికారం రాకముందు మనకి అయితే చెప్పారు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత అయినా సరే డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే వికలాంగుల సోదరులు ఉన్నారో ఆరు వేల పదహారు రూపాయలు ఇప్పుడు ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే తెలిసిందండి. నిన్న ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చేసి ఏదైతే జరిగిందో మీటింగు, ఆ మీటింగ్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పాత అంటే స్కీమ్స్ ఉన్నాయో వాటన్నింటి మళ్ళీ రీఓపెన్ అయితే చేస్తున్నారట. ఏ ఏ సమస్యకు సంబంధించిన దాంట్లో అవే చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం అనేది చాలా ఇంపార్టెంట్ అయితే అయిపోయింది. కాబట్టి ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. సో దాదాపుగా చూసుకుంటే మూడు లక్షల మంది వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్నారు కదా. సో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ కోసం వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఏదైతే పాతవి ఉన్నాయో అవన్నీ తీసేసి కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం ద్వారా మాత్రమే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకు డబ్బులు అయితే వచ్చేస్తాయండి. అది కూడా గతం నుంచి పొందుతున్న వాళ్ళకి. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఏవైతే ఉందో గతంలో ఇచ్చారో హామీ, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే క్లారిటీగా తెలిసిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రజెంట్ ఈ ఆగస్టు నెల నుంచి విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మంత్రి సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.